విజయవాడ నుండి మచిలీపట్నం వెళ్ళేటువంటి రోడ్లో కానూరు సెంటర్లో ఉన్నటువంటి కావూరి హైట్స్ కమర్షియల్ అపార్ట్మెంట్లో ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే ప్లాటు కమర్షియల్గా ఉంది. పదకొండు వందల ముప్పై స్క్వేర్ ఫీట్ కలిగి ఉండి ముప్పై ఆరు గజాల రిజిస్ట్రేషన్ కలిగి ఉన్నటువంటి ఈ ప్లాటు అమ్మకానికి ఉంది. పూర్తిగా ఫర్నిచర్తో ఉన్నటువంటి ఈ ప్లాటు అమ్ముతున్నారు. ధర డెబ్బై లక్షలు చెప్తున్నారు. కావలసిన వారు కాల్ చేసి సంప్రదించగలరు. ఈ యొక్క వీడియోలో పూర్తిగా గమనించవచ్చు. టోటల్గా పదకొండు వందల ముప్పై స్క్వేర్ ఫీటు కలిగి ఉన్నటువంటి ఈ యొక్క ప్లాటు విజయవాడ మచిలీపట్నం హైవే మీద కానూరు సెంటర్లో హైవే ఫేసింగ్తో ఉన్నటువంటి ఈ డబల్ బెడ్రూమ్ ప్లాటు అమ్మకానికి ఉంది. ధర డెబ్బై లక్షలు చెప్తున్నారు. వివరముల కోసం ఈ స్క్రీన్పై కనబడే నంబర్కి కాల్ చేసి సంప్రదించగలరు. ఈ యొక్క అపార్ట్మెంటు విజయవాడ మచిలీపట్నం హైవే మీద కానూరు సెంటర్లో కావూరి హైట్స్ అనేటువంటి అపార్ట్మెంట్లో సెకండ్ ఫ్లోర్లో ఉంది. ఇది కమర్షియల్గా ఉంది. ప్రస్తుతం వీళ్ళు రెసిడెన్షియల్గా వాడుతున్నారు. ఆ కమర్షియల్గా ఆఫీసులకి బాగా ఉపయోగపడేటువంటి ఈ టూ బిహెచ్కే ప్లాటు అమ్మకానికి ఉంది. ధర డెబ్బై లక్షలు. వివరాలకు కాల్ చేసి సంప్రదిస్తారని ఆశిస్తున్నాము. మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకేమైనా రిక్వైర్మెంట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.